Friends అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే కబాబ్ చేయడానికి స్టిక్స్ చేయడానికి రిలయన్స్కి అయితే వెళ్తున్నాం. చూద్దాం ఉన్నాయో లేవో. వీడైతే మా బ్రో, ఇద్దరం కలిసి వెళ్తున్నాం. ఎండ మాత్రం దారుణంగా ఉంది ఫ్రెండ్స్. ఈ ఎండకి కబాబ్ ఏమో కానీ మేమే కబాబ్ అయిపోయేటట్టున్నాం. కబాబ్ స్టిక్స్ అయితే ఆన్లైన్లో పెట్టుకుందాం అనుకున్నాం కానీ సడన్గా చేయాలనిపించింది, అందుకే బయట దొరుకుతుందేమో అని వెళ్తున్నాం. స్మార్ట్కి అయితే వెళ్తున్నాం, మరి అక్కడ ఉన్నాయో లేవో చూద్దాం. ఇక్కడ స్మార్ట్ అయితే వచ్చేసింది. లోపలికైతే వెళ్దాం పదండి. ఈ కింద మొత్తం చూసినాం, ఎక్కడ కనిపించలేదు. లిఫ్ట్లో అయితే పైకి వెళ్ళాము. పైన ఫ్లోర్లో కూడా మొత్తం వెతికాం ఫ్రెండ్స్, ఎక్కడ అవి కనబడలేదు. ఇక డిమార్ట్కి అయితే వెళ్దామని వచ్చినాం. ఇక్కడ పెట్రోల్ అయిపోయింది, పెట్రోల్ కొట్టించుకుందామని పెట్రోల్ అయితే కొట్టించుకున్నాం ఫ్రెండ్స్. డిమార్ట్కి అయితే వెళ్తున్నాం.
Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest.
ఇక్కడ ఎగ్జిబిషన్ అయితే పడ్డది ఫ్రెండ్స్. ఎన్నిసార్లు అన్నా మా తమ్ముడు అయితే అస్సలు తీసుకోవట్లేడు, డబ్బులు బొక్క అంటాడు. వాడైతే ఒక్కడెళ్ళి మంచిగా తిరిగి వస్తాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్లైఓవర్ నుంచి పోవచ్చు, కానీ మనకి హెల్మెట్ లేదని చెప్పి కిందికి వెళ్ళి తీసుకోపోతాడు. వాడు ఎప్పుడు హెల్మెట్ పెట్టుకోడు. ఇక్కడ ఈ ఏరియాని ఎవరైనా గుర్తుపడితే కామెంట్ చేయండి, ఎక్కువ మందికి తెలిసే ఉంటుంది ఈ ఏరియా.
ఇది కూడా గుర్తుపడితే కామెంట్ చేయండి. డిమార్ట్ దగ్గరికి అయితే వచ్చినాం, చూద్దాం ఇక్కడ కూడా ఉందో లేదో. మరి లోపలికైతే వెళ్దాం పదండి. డిమార్ట్కి అయితే ఎప్పుడు వచ్చినా ఒకటి కొందామని వస్తే అది తప్ప వేరే అన్నీ తీసుకుంటాం. మీరు కూడా అంతేనా? ఇక్కడేమో చూస్తానా మా తమ్ముడు అవసరమా అని అంటాడు. ఇక్కడ కూడా లేదు. ఇక ఇంటికి వెళ్దామని చెప్పి వెళ్తున్నాం. వీడే మా తమ్ముడు. వచ్చేటప్పుడు అయితే మస్తు ఎండ ఉండే ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి క్లైమేట్ ఎట్లా చేంజ్ అయిందో. క్లైమేట్ బాగుందని చెప్పి కొన్ని క్లిప్స్ తీసిన చూడండి.
The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And
ఈ ఫ్లైఓవర్ అయితే కొత్తగా పడ్డది, ఎక్కువ ట్రాఫిక్ కూడా ఉండదు, అందుకే మేము ఎప్పుడు దీనికే ప్రిఫర్ చేస్తాం. చూడండి క్లైమేట్ ఎంత బాగుందో ఫ్లైఓవర్ నుంచి పోతుంటే. వచ్చేటప్పుడు అయితే ఫుల్ ఎండ ఉందని చెప్పి అనుకున్నాం, కానీ ఈ రిటర్న్లో వెళ్తుంటే మాత్రం క్లైమేట్ మాత్రం మస్తుండే. చూడండి ఎంత బాగుందో. వ్లాగ్ తీద్దామని బయటికైతే వచ్చినాం, కానీ డీమార్ట్లో అంతమందిని చూసేసరికి కొంచెం నర్వస్ ఫీల్ అయినాం, అందుకే ఎక్కువ క్లిప్స్ తీయలేకపోయినాం. ఆ ఐటెం కోసం ఎంత తిరిగినా దొరకలే ఫ్రెండ్స్, కానీ వేరే ఐటెం అయితే ఒకటి తీసుకున్నాం. అది నెక్స్ట్ వ్లాగ్లో అంటే కబాబ్ వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తా చూడండి. ఇక్కడ ఇంటికి అయితే వెళ్తున్నాం. క్లైమేట్ చూడండి. ఇంటి దగ్గరికి అయితే వచ్చినాం. కబాబ్ కోసం చికెన్ తీసుకున్నాం. అది కూడా ఇందులో ఇంక్లూడ్ చేద్దాం అనుకున్నాం, కానీ వ్లాగ్ అయితే పెద్దది అవుతుంది అని చెప్పి పెట్టలేదు. ఓకే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.